Hi friends, good morning all of you. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మంచి మంచి న్యూస్ అయితే ఈ వీడియోలో ఉన్నాయి, ఖచ్చితంగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. ఇందులో ఫస్ట్ హెడ్డింగ్ చూడండి, త్వరలో 6000 మంది టీచర్ల భర్తీ, జాబ్ క్యాలెండర్ ప్రకారం ఉద్యోగాలు భర్తీ చేస్తాం. కాంగ్రెస్ ప్రభుత్వంలో 52,000 కోట్లు అప్పు తెచ్చాం. బీఆర్ఎస్ హయాంలో 7 లక్షల కోట్లు అప్పు చేశారు. త్వరలోనే కొత్త విద్యుత్ విధానం ప్రకటిస్తాం. విలేకరుల సమావేశంలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. మనకు త్వరలో అంటే జాబ్ క్యాలెండర్ ప్రకారం మనకు యాక్చువల్లీ ఫిబ్రవరిలో రావాల్సింది. మనకి ఇప్పుడు టెట్కు సంబంధించిన ప్రిపరేషన్లో ఉన్నారంతా అభ్యర్థులంతా. నెక్స్ట్ మంత్ ఎగ్జామ్స్ ఉన్నాయి, 1వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు టెట్ ఎగ్జామ్స్ ఉన్నాయి. ఆ జనవరిలోనే రిజల్ట్ ఇచ్చి ఫిబ్రవరిలో మనకు కొత్త డిఎస్సి ఇస్తారు. ఆ ఫిబ్రవరిలో కొత్త డిఎస్సిలోనే 6000 ఉద్యోగాలు ఇచ్చే అవకాశం ఉంది. ఆ 6000 ఉద్యోగాలు ఇస్తామని ఆల్రెడీ భట్టి విక్రమార్క మన డిప్యూటీ సీఎం చెప్పడం ఇది చాలా మంచి విషయం. ఇక గత 10 సంవత్సరాల్లో ఒక్క డిఎస్సి కూడా నిర్వహించకుండా నిరుద్యోగుల జీవితాలను గాలికి వదిలేస్తే ప్రజాప్రభుత్వం అధికారంలోకి రాగానే టీజీపీఎస్సీని ప్రక్షాళన చేసి 56,000 మందికి ఉద్యోగాలు ఇచ్చామని భట్టి విక్రమార్క వెల్లడించారు. ప్రకటించిన జాబ్ క్యాలెండర్ ప్రకారం యూపీఎస్సీ మోడల్లో పకడ్బందీగా పరీక్షలు నిర్వహిస్తూ ముందుకు సాగుతున్నామని చెప్పారు. 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో ఉద్యోగులు జీతాలు ఇవ్వలేని పరిస్థితి తెచ్చారని భట్టి విక్రమార్క ధ్వజమెత్తారు. ప్రతిరోజు అడ్డగోలుగా మాట్లాడడమే బీఆర్ఎస్ నేతల పని అని విమర్శించారు. ఈ సమావేశంలో చాలా విషయాలను అయితే ప్రస్తావించారు. మొత్తానికి మనకి ఇక్కడ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మనకు 6000 ఉద్యోగాలు డిఎస్సి ద్వారా టీచర్ ఉద్యోగాలను నింపుతామని ప్రకటించడం జరిగింది. మరో 3038 పోస్టులు, ఆర్టీసీలో 1000 నూతన బస్సులు, ఈవీ పాలసీ, స్క్రాప్ పాలసీతో కాలుష్యానికి చెక్. పబ్లిక్ డొమైన్లో కులగణన సర్వే చూడొచ్చు. విజయక్రాంతి ఇంటర్వ్యూలో రవాణా మంత్రి పొన్నం ప్రభాకర్. త్వరలో ఆర్టీసీలో 3038 పోస్టులను భర్తీ చేస్తాం. మరో 1000 కొత్త బస్సులను కొనుగోలు చేస్తాం. వాహనాల కండిషన్ తెలుసుకునేందుకు ఆటోమేటెడ్ టెస్టింగ్ స్టేషన్లు ప్రారంభిస్తున్నాం. ఇప్పటి వరకు ఉచిత బస్సు ప్రయాణాన్ని 1106.13 కోట్ల మంది మహిళలు ఉపయోగించుకున్నారు. తద్వారా 3913.81 కోట్ల రవాణా ఖర్చు ఆదా చేసుకున్నారు. మహాలక్ష్మి పథకం వల్ల ఆర్టీసీ లాభాల్లోకి వెళ్ళింది. కాలం చెల్లిన వాహనాలను స్క్రాప్గా మార్చేందుకు స్క్రాప్ పాలసీని తీసుకొచ్చాం. నగరంలో కాలుష్యాన్ని తగ్గించేందుకు ఎలక్ట్రిక్ బస్సులను నడిపిస్తాం. ఈవీ స్క్రాప్ పాలసీతో కాలుష్యానికి చెక్ పెట్టవచ్చు. మన హైదరాబాద్ మరో ఢిల్లీలా మారకుండా ఉండడానికి అందరం కలిసికట్టు పనిచేద్దాం అని రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. ప్రజాపాలన ఏడాది విజయోత్సవాలు జరుగుతున్న వేళ విజయక్రాంతి మంత్రి పొన్నం ప్రభాకర్ని పలకరించింది. ఈ విధంగా మాట్లాడారు. మొత్తానికి మనకి ఇక్కడ ఆర్టీసీలో కూడా మనకు ఉద్యోగాల అవకాశం ఉంది. 3038 ఉద్యోగాలు నింపే అవకాశం అయితే ఉంది. అవి ఎప్పుడు వస్తాయనేది వెయిట్ చేయాలి. ఇక గ్రూప్ 1 నోటిఫికేషన్ రద్దు కుదరదు. మెయిన్స్ పరీక్షల నిర్వహణకు supreme court green signal. Telangana group 1 notification రద్దు చేయడం కుదరదని సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. అభ్యర్థుల అభ్యంతరాలను పక్కన పెట్టి మెయిన్ పరీక్షలను నిర్వహణకు గ్రీన్ సిగ్నల్ ఇస్తూ ధర్మాసనం ఉత్తర్వులు జారీ చేసింది. గ్రూప్ 1 నోటిఫికేషన్ రద్దు చేయాలని, మెయిన్స్ పరీక్షలు వాయిదా వేయాలని కోరుతూ దాఖలైన పిటిషన్ను సుప్రీంకోర్టు కొట్టేసింది. 2022లో ఇచ్చిన గ్రూప్ 1 నోటిఫికేషన్ పక్కన పెట్టి 2024లో కొత్త నోటిఫికేషన్ విడుదల చేయడం చట్టవిరుద్ధమంటూ గతంలో తెలంగాణ హైకోర్టులో కొంతమంది అభ్యర్థులు పిటిషన్ దాఖలు చేశారు. అలాగే 2024లో గ్రూప్ 1 ప్రిలిమ్స్ పరీక్షల్లో కూడా 14 తప్పులున్నాయని మెయిన్ను వాయిదా వేయాలంటూ కూడా అభ్యర్థులు కోరారు. వీటిపై విచారణ జరిపిన జస్టిస్ పిఎస్ నరసింహ నేతృత్వంలో ధర్మాసనం శుక్రవారం తీర్పు వెలువడించింది. కోర్టును ఆశ్రయించిన అభ్యర్థులు ఎవరూ ప్రిలిమ్స్ పరీక్షల్లో అర్హులు కానందున మెయిన్ వాయిదా వేయాల్సిన అవసరం లేదని ధర్మాసనం పేర్కొంది. పరీక్షల నిర్వహణలో కోర్టుల జోక్యం అవసరమని అభిప్రాయం వ్యక్తం చేసిన ధర్మాసనం తమ జోక్యం వల్ల ఉద్యోగ నియామకాల ప్రక్రియలో తీవ్ర జాప్యం జరుగుతుందని కూడా అభిప్రాయపడింది. మొత్తానికి ఇక్కడ ఎవరైతే పిటిషన్ వేసారో ఆ పిటిషన్ వేసిన ఎవరు కూడా మెయిన్స్కు అర్హత సాధించలేదు. ఇది రీజన్గా చూపిస్తూ మొత్తానికైతే మెయిన్స్ పరీక్షకు అవకాశం ఇచ్చింది, గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అంబేద్కర్ ఓపెన్ వర్సిటీ వీసీగా గంటా చక్రపాణి, జేఎన్టీయూ ఇన్ఛార్జ్ వీసీగా Balakrishna Reddy. Doctor BR Ambedkar open university vice ఛాన్సలర్గా professor Ganta Chakrapani నియమించారు. ఈ మేరకు శుక్రవారం గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఆమోదంతో విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి శ్రీధర్ ఉత్తర్వులు జారీ చేశారు. ఉస్మానియా యూనివర్సిటీ సోషియాలజీ డిపార్ట్మెంట్లో సీనియర్ ప్రొఫెసర్గా ఉన్న ఆయన ఇటీవలే రిటైర్ అయ్యారు. 3 ఏళ్ల పాటు ఈ పదవిలో కొనసాగనున్నారు. కాగా గత ప్రభుత్వ హయాంలో ప్రత్యేక రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ను తొలి చైర్మన్గా గంటా చక్రపాణి పనిచేశారు. జేఎన్టీయూ ఇన్ఛార్జ్ వీసీగా బాలకృష్ణారెడ్డి. జేఎన్టీయూ ఇన్ఛార్జ్ వీసీగా బాలకృష్ణారెడ్డిని నియమిస్తూ విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి శ్రీధర్ ఉత్తర్వులు జారీ చేశారు. ప్రస్తుతం ఆయన హయ్యర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ చైర్మన్గా కొనసాగుతారు. కాగా ఇప్పటి వరకు వర్సిటీ ఇన్ఛార్జ్ వీసీగా ఉన్న ఐఏఎస్ ఆఫీసర్ బుర్రా వెంకటేశం టీజీపీఎస్సీ చైర్మన్గా వెళ్ళగా ఆ పదవి ఖాళీ. దీంతో తాత్కాలికంగా బాలకృష్ణారెడ్డిని నియమించింది. రాష్ట్రానికి 7 నవోదయ విద్యాలయాలు కేంద్ర కేబినెట్ సమావేశంలో నిర్ణయం. రాష్ట్రంలో నవోదయ విద్యాలయాలు ఏర్పాటు చేయాలని గత బీఆర్ఎస్ ప్రభుత్వం డిమాండ్కు కేంద్ర ఎట్టకేలకు దిగివచ్చింది. తెలంగాణలో కొత్తగా 7 నవోదయ పాఠశాలలు ఏర్పాటు చేయాలంటూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు శుక్రవారం కేంద్ర కేబినెట్ సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో 9 జవహర్ నవోదయాలు ఉన్నాయి. 9 + 7 మనకు ఇప్పుడు 16 అయినాయి. తెలంగాణ రాష్ట్రంలో 16కు చేరుకుంది.
ఇప్పుడు కొత్తగా వచ్చే ఈ 7 ఏడ ఉన్నాయంటే ఒకటి జగిత్యాల, నిజామాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, మేడ్చల్, మేడ్చల్ మల్కాజ్గిరి ఇది నాలుగోది, సంగారెడ్డి 5, మామ్నార్ 6, సూర్యాపేట జిల్లాలో 7. మొత్తానికి మనకు మామ్నార్ కూడా ఇంకొక నవోదయ విద్యాలయం వచ్చింది. ఇక 85 కేవీలు, 28 జేఎన్వీలు, కేంద్రీయ విద్యాలయాలు, జేఎన్వీలు. కేంద్ర కేబినెట్ నిర్ణయం మేరకు దేశవ్యాప్తంగా కొత్తగా 85 కేంద్రీయ విద్యాలయాలు, 28 నవోదయ పాఠశాలలు ఏర్పాటు చేయనున్నారు. ప్రస్తుతం దేశవ్యాప్తంగా 1258 కేంద్రీయ విద్యాలయాలు ఉండగా కొత్తవి 85 కలిపి మొత్తం 1341కి చేరినాయి కేంద్రీయ విద్యాలయాలు. ఇక నవోదయ పాఠశాలలు ఇప్పటికే 661 ఉన్నాయి. దాంట్లో 28 తోడైతే 689. ఇప్పుడు మన దగ్గర నవోదయ విద్యాలయాలు భారతదేశ పరంగా 689. 4 డైట్ కాలేజీలు. రాష్ట్రానికి కొత్తగా 4 డైట్ కాలేజీలు మంజూరైనట్టు ప్రధానోపాధ్యాయుల సంఘం అధ్యక్షుడు రాజభాను చంద్రప్రకాష్ వెల్లడించారు. రాష్ట్రంలోని 7 జోన్లలో ఇప్పటికే 10 డైట్ కాలేజీలు ఉండగా మరో 4 ఏర్పాటు చేయనున్నట్టు శుక్రవారం ఒక ప్రకటనలో తెలిపారు. వీటిని కాళేశ్వరం జోన్లలో నెలకొల్పనున్నట్టు పేర్కొన్నారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thank you.